హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే ఏ రెసిపీతో వచ్చానని చూస్తున్నారా? నేనైతే వెజిటేబుల్ పులావ్తో వచ్చేసానండి. చాలా కమ్మగా, మసాలాలు ఏమీ లేకుండా చాలా అద్భుతమైన పులావ్ అనే చెప్పొచ్చు. ఇలా my favourite బాండీ అనేది పెట్టేసుకుని నూనె నెయ్యి వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే మొత్తం బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకోండి. జాజికాయ, జాపత్రి, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, మొత్తం బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకుని బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, క్యాప్సికమ్, బఠానీ, మీ దగ్గర ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. ఉప్పు అనేది వేసుకుని బాగా అయితే వేయించేసుకుని షాజీరా, జాపత్రి కూడా వేసుకుని బాగా అనేది వేయించుకోవాలండి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు మీ పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వెజిటేబుల్ పులావ్ అనేది చేసేస్తే క్విక్గా అయిపోతుందండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసుకుని బాగా అనేది వేయించేసుకోండి. ఇలా వేగిన దాంట్లో పసుపు అనేది కూడా వేసుకుని బాగా అనేది వేయించేసుకోండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుందండి. ఇలా ఒక కప్పు పెరుగు కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. బియ్యాన్ని శుభ్రంగా అయితే కడిగేసుకుంటాం కాబట్టి మనం ఈ మసాలాలో బియ్యం వేసినప్పుడు ఒక 5 మినిట్స్ అనేది అలా ఉంటిచ్చేస్తే మనకి బియ్యంలో ఉండే వాటర్ అనేది ఇంకిపోతుంది. తర్వాత 2 గ్లాసుల బియ్యానికి మనం 4 గ్లాసుల వాటర్ అనేది వేసుకుని బాగా అయితే ఉడికించేసుకోండి. ఒక లిటిల్ స్పూన్ ఆఫ్ బిర్యానీ మసాలా అనేది వేసుకోండి. ఈ మసాలా వేయడం వల్ల ఏంటంటే వెజిటేబుల్స్కి అన్నీ పట్టి కమ్మ కమ్మగా ఉంటుంది. చూడండి, నేను 4 గ్లాసులు వాటర్ అనేది వేసుకుని మూత అనేది పెట్టేసుకుని బరువంటి పాత్ర అనేది పెట్టేసుకుని బిర్యానీని అనేది కుక్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత అనేది తీస్తూ కలుపుతూ ఉండండి, మనకి ఈవెన్గా అయితే కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో వచ్చినప్పుడు సిమ్లో అనేది పెట్టుకుని బిర్యానీని అంతా కుక్ చేసుకోవాలి. బిర్యానీ అనేది ఆల్మోస్ట్ అయిపోయిందండి. నిమ్మ చెక్క అనేది పిండేసుకుని ఒక 20 మినిట్స్ అనేది కదపకుండా పక్కన అనేది పెట్టేసుకోండి. చూడండి, మీకే తెలిసిపోతుంది బిర్యానీ అనేది ఎలా వచ్చుంటుందో, మీ మైండ్కే వదిలేస్తున్నాను. అలా మటన్ కర్రీలో పలావ్ వేసుకుని తింటే ఉందండి, నిజంగా కిర్రాక్ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా నా వీడియోని చూస్తూ మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది కిల్లి అంటారు, మీరు ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి. నాకంటే ఈ కిల్లి చాలా ఇష్టం అండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్ అండి, అందరూ హ్యాపీగా ఉండండి.